అన్ని పోలింగ్ స్టేషన్స్కి సఫిషియెంట్ బందోబస్తు కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మొదటగా మన ద- మెదక్ డిస్టిక్ మెదక్ డిస్టిక్లో రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు ఆ, సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. సో పోలీస్ బందోబస్తు అనేది రెవెన్యూ డిస్టిక్ ద్వారా కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో మనకు టోటల్గా seven sixty four polling stations ఉన్నాయి. వీటికి సంబంధించి critical polling stations and vulnerable polling stations కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. కమిషన్ ఆఫ్ ఇండియా సిక్స్టీన్త్ రోజు ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి లోక్సభ ఎలక్షన్స్ కోసం ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి నెక్స్ట్ ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి కౌంటింగ్ పూర్తయ్యే వరకు కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. దీనికి సంబంధించి పోలీస్ వారి తరఫున ఆ, దీనికి సంబంధించి ఎలక్షన్స్ కండక్ట్ గురించి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత పోలీస్ వారి తరపున చేసేటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ కానీ, తర్వాత పోలింగ్ డే రోజు చేసేటువంటి అరేంజ్మెంట్స్ వాటి గురించి ఇప్పుడు పోలీస్ వారి తరపున నేను తెలియజేస్తాను.